Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం birth place of our lady అనే బోర్డు చూస్తున్నాం. అంటే మనం యేసుప్రభు వారి తల్లి మరియ పుట్టిన ఆ ప్రదేశానికి వచ్చాం. ఈ బోర్డులో పైన ఒక చర్చ్ బొమ్మ కూడా కనబడుతుంది. అంటే ఇక్కడ కట్టిన చర్చ్ని, ఆ ప్రదేశాన్ని ఇప్పుడు చూద్దాం. ఇక్కడ birth place of Virgin Mary అనే బోర్డు చూస్తూ దాని కింద ఉన్న డోర్ మూసివేసి ఉండడాన్ని చూస్తున్నాం మనం. అంటే ఈ డోర్ మూసివేసి ఉంది కాబట్టి మనం ఇటు నుంచి వెళ్లకుండా అక్కడ కట్టిన చర్చ్లోకి వెళ్ళి ఆ ప్రదేశాన్ని మనం చూసి వద్దాం. ఇప్పుడు మనం యెరూషలేములో దేవాలయానికి ఉత్తరం వైపు ఉన్న రోడ్లో మనం వెళ్తూ ఉన్నాం. ఈ దారిలో మనం ఇలాగే వెళ్తే కనుక పిలాత్ ప్యాలెస్ వస్తుంది. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళడం లేదు. ఇప్పుడు మనం చూసే ప్రదేశం యేసు ప్రభువారి తల్లి మరియ పుట్టిన ప్రదేశానికి వెళ్ళి మనం చూడబోతున్నాం. కాబట్టి మనం కుడివైపుకు తిరిగి ఈ దారిలో వెళ్ళి యేసు ప్రభువారి తల్లి మరియ పుట్టిన ఆ ప్రదేశాన్ని, అక్కడ కట్టిన చర్చిని కూడా మనం చూద్దాం. ఈ Jerusalem పట్టణంలో మనం ఎప్పుడు వచ్చినా జనాలు ఎంతోమంది కనబడుతూనే ఉంటారు. ప్రపంచంలో ఉన్న అనేక మంది జనాలు ఇక్కడ మాత్రమే కనబడుతూ ఉంటారు. గ్రూపులు గ్రూపులుగా కనబడతారు. మనం ఎప్పుడు వచ్చినా సరే ఈ జనాభా మాత్రం ఇక్కడ తగ్గరు. ఎందుకంటే మనం Jerusalem చూడాలని మనకెంత ఆశ ఉందో వాళ్ళకు కూడా అంతే కోరిక ఉంటుంది కదా. ఎందుకంటే Jerusalem పట్టణానికి ఉన్నంత ప్రాముఖ్యత ఇంకా ఏ పట్టణానికి లేదు. Jerusalem పట్టణం ఎంతో పరిశుద్ధమైన పట్టణం అని బైబిల్లో వ్రాయబడి ఉంది కాబట్టి. అంతేకాకుండా మన ప్రభు అయిన యేసు ప్రభు వారు ఇక్కడ అనేక అద్భుతాలు చేశారు, ఎంతోమందికి సువార్తను ప్రకటించారు. ఆయనకు జరిగిన సంఘటనలు ఎన్నో యెరూషలేంలో ఉన్నాయి. అంతేకాకుండా దావీదు కాలం నాటి నుండి అనేక సంఘటనలు ఇక్కడ జరిగాయి కాబట్టి ఈ Jerusalem పట్టణాన్ని చూడడానికి అనేక మంది జనం ఇక్కడికి వస్తూనే ఉంటారు. ఇక్కడ ఒక వ్యక్తి కొన్ని వస్తువులు అమ్ముతూ ఉన్నాడు. ఈ ప్రదేశానికి సంబంధించిన కొన్ని బుక్స్ ఇక్కడ అమ్ముతూ ఉన్నాడు. ఇదిగో ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం. ఇక్కడ మంచి గార్డెన్ కనబడుతూ ఉంది. ఇక్కడ కట్టిన చర్చిలకి ఎంతో చరిత్ర ఉంటుంది. యెరూషలేములో ప్రతి స్థలంలోనూ అనేక సంఘటనలు జరిగి ఉంటాయి. మనకి తెలిసిన సంఘటనలు కొన్ని, మనకి తెలియనివి ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే బైబిల్లో వ్రాసిన విషయాలు మాత్రమే మనం చూస్తున్నాం. బైబిల్లో వ్రాయబడిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అవి ఎన్నో ఇక్కడ జరుగుంటాయి. వాటన్నిటి గురించి మనం తెలుసుకోవడానికి మనకు తెలియదు కాబట్టి. ఇదిగో ఇక్కడ ఒక చర్చ్ కనబడుతూ ఉంది. ఇప్పుడు మనం ఈ చర్చ్ లోపలికే వెళ్ళాలి. ఈ చర్చ్ లోపలే క్రింద యేసుప్రభు వారి తల్లి మరియ పుట్టిన ప్రదేశం ఉంది. ఇప్పుడు మనం ఈ చర్చ్ లోపలికి వెళ్ళి ఈ చర్చ్ ఎలా ఉందో చూద్దాం. ఈ గోడలను చూస్తూ ఉంటే ఇది చాలా పాతకాలపు కట్టడంలాగా కనబడుతూ ఉంది కదా. ఇదిగో చూడండి, ఈ డోర్ కూడా చూడండి ఎలా ఉందో. ఈ చర్చ్ లోపలికి వచ్చాం. ఇదిగో ఇక్కడ కొంతమంది ప్రేయర్ చేసుకుంటూ కనబడుతున్నారు. ఈ చర్చ్ చాలా ఎత్తుగా విశాలంగా ఉంది. గోడల నిర్మాణం చాలా బలంగా ఉంది. ఇది యేసుప్రభువారి తల్లి మరియ పుట్టిన ప్రదేశంలో కట్టబడిన చర్చ్ ఇది.
ఈ చర్చిని కొంతకాలం ముస్లిమ్స్, ఇదిగో ఇక్కడ మనకి ఒక స్టాచ్యూ కనబడుతుంది. ఇప్పుడు మనం ఆ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి అది ఏంటో చూద్దాం. ఈ స్టాచ్యూ వైట్ కలర్లో ఉంది. ఈ స్టాచ్యూలో ఏముంది అని అంటే యేసుప్రభు వారి తల్లి మరియ చిన్నతనంలో ఆవిడ బాలికగా ఉన్నప్పుడు ఆవిడ తల్లితో, అంటే ఆవిడ తల్లి అనే అని చెప్తారు, ఆవిడతో యేసుప్రభు వారి తల్లి మరియ ఉంది. అంటే యేసుప్రభు వారి తల్లి మరియ, ఆమె తల్లి అంటే యేసుప్రభు వారికి అమ్మమ్మ, వాళ్ళిద్దరూ స్టాచ్యూ ఇక్కడ పెట్టారు. ఇదిగో ఇక్కడ మా గ్రూప్ వాళ్ళు ఇంకా లోపలికి రాలేదు ఏంటి అని చెప్పి నేను ఒకసారి బయటకు వచ్చి చూశాను. వాళ్ళందరూ ఇక్కడ ఎదురుగుండా లేరు, అదిగో అక్కడ కనిపిస్తున్నారు. వాళ్ళందరూ వైట్ శారీస్లో, వైట్ డ్రెస్లో ఉన్నారు కదా, ఎల్లో కలర్ క్యాప్లో ఉన్నారు. మేమందరం ఒక గ్రూప్గా వచ్చాం. మనం ఎందుకు ఈ ఒకే కలర్ క్యాప్ పెట్టుకుంటామంటే మనం తప్పిపోకుండా ఉండడానికి. మన క్యాప్ చూడగానే మన గ్రూప్ వాళ్ళు ఎక్కడున్నారో క్లియర్గా అర్థమైపోద్ది. ఇది ఇక్కడ చూసేది బెతెస్తా కోనేరు. ఈ బెతెస్తా కోనేరు గురించి నేను గతంలో మీకు వీడియో చేసి క్లియర్గా చెప్పాను, కాబట్టి మీరు చూడకపోతే బెతెస్తా కోనేరుని ఆ వీడియోలో చూడండి. ఇప్పుడు మనం బెతెస్తా కోనేరు ప్రక్కనే ఉన్న ఈ చర్చ్ లోపలికి వెళ్తున్నాం. ఈ చర్చ్ లోపలికి వెళ్ళి యేసుప్రభు వారి తల్లి మరియ పుట్టిన ఆ ప్రదేశాన్ని మనం చూద్దాం. ఈ చర్చ్ చాలా ఎత్తుగా ఉంది. గతంలో ఈ చర్చ్ని ముస్లిమ్స్ వాళ్ళ స్కూల్గా మార్చేసుకున్నారు. అంటే 6వ శతాబ్దంలో ముస్లిమ్స్ ఇక్కడ ఉన్నారు. వాళ్ళు అప్పుడు ఈ చర్చిని వాళ్ళ స్కూల్గా మార్చేశారు. ఇదిగో ఇప్పుడు మనం యేసు ప్రభువారి తల్లి మరియ పుట్టిన ఆ ప్రదేశానికి వెళ్తూ ఉన్నాం. ఈ గోడలను చూడండి, చాలా బలంగా ఉన్నాయి. ఇది ఇప్పుడప్పుడే కట్టిన చర్చి కాదు, ఎప్పుడో కట్టిన చర్చ్ ఇది. ఇక్కడ మీరు చర్చిని చూడడానికి వస్తే పైన చర్చిని చూసి వెళ్ళిపోవచ్చు. కానీ యేసు ప్రభువారి తల్లి మరియ పుట్టిన ప్రదేశానికి వెళ్ళి చూడాలంటే మాత్రం ఈ క్రిందికి వెళ్ళాలి. ఇది ఇక్కడ చూడండి, birth place of our lady అనే బోర్డు మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మనం క్రిందికి వెళ్ళి చూద్దాం. ఈ Jerusalem పట్టణంలో జరిగిన సంఘటనలు అన్నీ ఇన్ని కావన్నమాట. మనం వెళ్ళే ప్రతి ప్రదేశంలో ఏదో ఒక సంఘటన జరిగే ఉంటుంది. మనం వచ్చే టూరు కేవలం 11 రోజులే మాత్రమే కాబట్టి అన్ని ప్రదేశాలు చూడలేం. అందుకనే గైడ్ మనల్ని అన్ని ప్రదేశానికి తీసుకువెళ్ళలేరు. ప్రతి ప్రదేశాన్ని చూసుకుంటూ వెళ్తే ఆ 11 రోజులు యెరూషలేంలోనే గడిచిపోతాయి. 11 రోజుల పాటు చూసినా యెరూషలేంలో ఉన్న అన్ని ప్రదేశాలని మనం చూడలేం. ఇదిగో చూడండి, మనం ఇప్పుడు లోపలికి వచ్చాం. ఈ క్రింద చాలా జనం కనబడుతున్నారు ఇక్కడ. వీళ్ళందరూ చూసిన తర్వాత కానీ మనకి అవకాశం కుదరదు. వీళ్ళందరూ బయటికి వచ్చాక మనం వెళ్ళాలి. కానీ ప్రయత్నం చేద్దాం. ఒకరి తర్వాత ఒకరు నెమ్మదిగా లోపలికి వెళ్తున్నారు. ఇక్కడ కొండ గుహ కనబడుతుంది కదా, అంటే ఆ రోజుల్లో ఇదొక గుహ అనమాట.
ఈ కొండ గుహను అలాగే ఉంచి ఇక్కడ ఈ చర్చ్ నిర్మాణం చేశారు. ఎందుకు ఈ ప్రదేశాల్లో కొండ గుహని, కొండరాళ్ళని ఎలా చూపిస్తారు అంటే ఇవి నిజమైన ప్రదేశాలని, ఇక్కడ జరిగిన సంఘటనలు మనం అర్థం చేసుకోవడానికి ఈ కొండ గుహల్ని అలాగే ఉంచి ఇక్కడ ఈ చర్చిలు కడుతూ ఉంటారు. కొన్ని ప్రదేశాల్లో ఇదిగో చూడండి, ఈ పైన ఈ గుహ ఎలా కనబడుతుందో, ఇది కొండ చాలా గరుగ్గా కనబడుతుంది కదా. మనం వెళ్ళే ప్రదేశాల్లో అవి నిజమైన సంఘటనలు జరిగిన ప్రదేశాలని తెలియజేయడం కోసం మనకి ఇలా ఉంచుతారు. ఇదిగో ఈ ప్రదేశంలోనే యేసు ప్రభు వారి తల్లి మరియా జన్మించింది. అందుకనే ఈ ప్రదేశంలో ఇలా ఉంచి ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇదిగో ఇక్కడ చూడండి, యేసు ప్రభు వారి తల్లి మరియా స్టాచ్యూ ఇక్కడ ఉంది. ఇదిగో ఇక్కడ కొండ గుహను అలాగే ఉంచి కట్టిన ఈ చర్చ్ని మనం చూస్తూ ఉన్నాం. పైనేమో చర్చ్ ఉంది, కిందేమో కొండ గుహ ఉంది. ఇక్కడ యేసు ప్రభు వారి తల్లి మరియా పుట్టారు. ఈ కొండ ప్రాంతాన్ని మనకు కనబడేటట్టు గోడని అలా పూర్తిగా కట్టకుండా అలా ఉంచి మనకి చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎక్కువ వెలుతురు లేదు, అందుకనే కొద్దిగా చీకటిగా ఉంది. ఈ పైన ఉన్న ఈ రాళ్ల నిర్మాణం దీన్ని బట్టి చూస్తే ఈ రోజుల్లో ఇలాంటి నిర్మాణాలు ఉండవు. ఇవి గతంలో నిర్మించిన నిర్మాణాలే. మనం ఈ యెరూషలేముకి చూడడానికి వచ్చినప్పుడు ప్రక్క ప్రక్కనే అనేక ప్రదేశాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే నేను ముందుసారి వచ్చినప్పుడు ఈ చర్చ్లో ఇది మామూలు కేవలం ఒక చర్చ్ అని అనుకున్నాను. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటో, ఇక్కడ ఏముందో నాకు తెలియదు. నేను బెతెస్దా కోనేరు మాత్రమే, అంటే అప్పుడు మా గ్రూప్ లీడర్ ఏం చేశారంటే బెతెస్దా కోనేరు మాత్రమే చూపించి తీసుకువెళ్ళిపోయారు. ప్రక్కన ఉన్న ఈ చర్చ్ ఏంటి అని మేము అడగలేదు, ఎందుకంటే ఇక్కడ ఏముందో మాకు తెలియదు. ప్రతి ప్రదేశంలోనూ ఏదో ఒక నిర్మాణాలు కనబడుతూనే ఉంటాయి, వాటన్నిటి గురించి మనకు తెలియదు. ఇదిగో ఇక్కడ కూడా గేట్ వేసేసి ఉంచారు. లోపల ఏముందో మనం ఇప్పుడు చూడాలి. చాలా మంది ఈ ప్రదేశాలకు వచ్చి చూస్తూ ఉంటారు. ఇదిగో లోపల ఒక పెయింటింగ్ కనబడుతుంది, ఆ పెయింటింగ్ మీరు చూస్తున్నారు. అలాగే ఒక బైబిల్ కూడా లోపల పెట్టి ఉంది. అది బహుశా పాతకాలపు బైబిల్ అయి ఉంటుంది. ఆ బైబిల్ని చూస్తున్నాం. కానీ ఇక్కడ ఈ రకంగా ఉంది. బహుశా యేసుప్రభు వారి తల్లి మరియా ఆవిడ ఇక్కడ ప్రార్థన చేసుకునేదేమో నాకు తెలీదు. ఈ ప్లేస్ ఈ విధంగా ఉంది. ఇక్కడ గైడ్ అన్ని విషయాలు మనకి చెప్పరనమాట. ఎందుకంటే టైం సరిపోదని వాళ్ళు త్వర త్వరగా మనల్ని తీసుకెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తారు. ప్రతి ప్రదేశానికి తీసుకెళ్తారు, కేవలం 5 నిమిషాలు ఉంచుతారు. ఈ 5 నిమిషాల లోపు మనం అక్కడ చూసి అక్కడ ప్రార్థన చేసుకోవడం, ఫోటోలు దిగాలి, లేదంటే వీడియో తీసుకోవాలి, అంతే, బయలుదేరి వెళ్ళిపోవడం అలా ఉంటదన్నమాట ఈ ప్రదేశాల్లో. ఎందుకంటే యెరూషలేముకు ఉన్న చరిత్ర ఇంత అంతా కాదు, ప్రతి స్థలంలోనూ ఏదో ఒక సంఘటన జరిగే ఉంటాయి. దావీదు కాలం నాటి నుంచి ఎన్నో సంఘటనలు యెరూషలేములో జరిగాయి కాబట్టి ఇక్కడ మనం అన్ని సంఘటనల గురించి వివరాలు తెలుసుకోలేం. అందరికీ అన్ని విషయాలు తెలియవు కూడా. బైబిల్లో వ్రాయబడిన విషయాలను మాత్రమే మనం చూడగలుగుతాం, ఆ విషయాలు మాత్రమే మనం తెలుసుకోగలుగుతాం. ఇక్కడ సైలెన్స్ ప్లీజ్ అనే బోర్డు కనిపిస్తూ ఉంది. అంటే ఇప్పుడు మనం ఆ ప్రదేశాన్ని చూసాం, మనం బయటకు వస్తున్నాం. ఈ చర్చ్ని చూస్తూ ఇప్పుడు మనం బయటికి వెళ్ళిపోదాం. ఈ టూర్కి వచ్చి అనేక ప్రదేశాల గురించి మీకు తెలియచేయాలని మేము ఎంతో ప్రయత్నిస్తూ ఉన్నాం. ఇక్కడికి రావడానికి చాలా ఖర్చు కూడా అవుద్ది. అందుకని మీరందరూ దయచేసి మా కోసం ప్రార్థన చేయాలి. అంతేకాకుండా మీరు ఈ వీడియోలు చూస్తూ ఉండాలి. ఈ వీడియోలు చూస్తూ బైబిల్ చదివితే మీకు అనేక విషయాలు తెలుస్తాయి. ఈ వీడియోలను కనీసం కొందరికైనా మీరు షేర్ చేయాలి. ఎందుకంటే మీరు ఈ వీడియోలు చూస్తూ ఉంటేనే నేను మీకు వీడియోలు చూపించగలుగుతాను. ఇక్కడ చూడండి, బయట ఎంతమంది జనాభా ఉన్నారో. వీళ్ళందరూ కూడా ఈ బెతెస్దా కోనేరుని, ఇక్కడున్న ఈ చర్చిని చూడడానికి వచ్చిన వాళ్లే. ఇక్కడే కాదు, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే జనం కనబడుతూనే ఉంటారు. ఇది ఇక్కడ మంచి గార్డెన్ ఉంది. ఇక్కడ కొంతమంది కూర్చుని ఈ ప్రదేశాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నారు. ఒకరినొకరు పలకరించుకుంటూ ఉంటారు. ఏమాత్రం పరిచయం లేకపోయినా సరే వాళ్ళు మనల్ని చూసి చక్కగా పలకరిస్తారు. మనం వాళ్ళతో మాట్లాడొచ్చు. వాళ్ళు అనేక దేశాల నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ ఈ ప్రదేశాలని చూడడానికి ఎంతో భక్తిగా, విశ్వాసంగా వస్తూ ఉంటారు. ఇదిగో ఈ ప్రదేశానికి సంబంధించిన గతంలో జరిగిన చరిత్ర గురించి ఒక బోర్డు పెట్టి చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ బెతెస్దా కోనేరు గురించి, ఈ చర్చ్ గురించి బోర్డు చూపిస్తూ ఉన్నారు. ఈ ప్రదేశాన్ని చూడడం మనకు పూర్తయింది. ఇలాంటి వీడియోలు మరెన్నో మీకు అందించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. అంటే మేము అనేక ప్రాంతాలకి దేవుడు మమ్మల్ని పంపించమని మీరందరూ మా కోసం ప్రార్థించండి. అప్పుడు అనేక ప్రదేశాలకి మేము వెళ్ళి ఆ ప్రదేశాలన్నీ మీకు చూపిస్తాం. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.